హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. ఇది సండే వ్లాగు. సండే మేము చర్చి నుంచి వచ్చాను కాడి నుంచి వన్ ఓ క్లాక్ నుంచి తీసిన వ్లాగు. మార్నింగ్ అయితే ఊతప్పం వేసాను, ఏమి షూట్ చేయలేదు, ఎందుకంటే చర్చికి వెళ్తామా లేదా అన్న డైనమాలో. మా అబ్బాయి చర్చి అంటే ఇంకా ఆ టైంకి లాస్ట్ మినిట్ వరకు నన్ను టెన్షన్ పెడతానే ఉంటాడు, వస్తాను రాను వస్తాను రానని. ఇంకా ఆ టెన్షన్లో నేను ఇంకా టిఫిన్ చేశాను కానీ ఊతప్పం వేసాను కానీ ఏం షూట్ చేయలేదన్నమాట. ఇంకా చర్చి నుంచి వచ్చిన కాడి నుంచి షూట్ షూట్ చేస్తున్నాను. ఇంకా అయితే ఈరోజైతే నేనే చేస్తాను అని చెప్పాను మా హస్బెండ్తోని. మా హస్బెండ్ చేసేస్తారు సండే, ఎందుకు చర్చి నుంచి వచ్చాక ఇంకా పిల్లలు ఉంటారు కదా, ఇంకా అలా నేను టీ వాళ్ళతో టీవీ చూస్తూ ఉండిపోతాను. మా హస్బెండే చేస్తారు సండే ఎప్పుడు, కానీ ఈరోజు నేను చేస్తానని చెప్పాను అనమాట. నేను చేస్తానని చెప్పిన ఆయనకి మనసు ఒప్పదు, ఇంకా నేను పక్క నుంచి చేసుకుంటుంటే నాకు హెల్ప్ చేస్తారన్నమాట. అవన్నీ కొంచెం హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ పెట్టుకో కెమెరా, ఇలా పెట్టుకో అని చెప్తున్నారు. నాకు ఎలా వీలైతే నాకు అలా పెట్టుకుంటాను, నాకు చేతికి వీలుగా అనేసి నేను అంటున్నాను అనమాట. కె కెమెరా అయితే ఇంక ఇలా సెట్ ఇలా సెట్ చేసుకుంటే నాకు బాగుంటుంది. ఇలా సెట్ చేశాను అనుకో మొత్తం ఇల్లంతా పడుతుంది, ఇల్లంతా గలీజ్గా ఉంది, ఇంకా ఏం సర్దలేదు. ఇప్పుడు మా పిల్లలు చర్చి నుంచి వచ్చి టీ తాగారు కదా, ఇప్పుడు నేను వంట చేసినప్పటికి ఇల్లు నీట్గా సర్దేస్తారు వాళ్ళిద్దరూని. ఇంకా అందుకని చెప్పేసి నేను కెమెరా నాకు ఇలా అయితేనే, నాకు ఈ చేతి వాటానికి అయితేనే నాకు సెట్ అవుతుంది. అయితే ఇది ఏంటంటే ఇది Andhra special, Andhra special curry మాట, తెలగపిండి ఎండు రొయ్యలు. ఇది చాలా హెల్దీ, మెచ్యూర్ అయిన వాళ్ళకి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, అలాంటి వాళ్ళకి ఎక్కువ పెడతారు. అంటే మెచ్యూర్ అయిన వాళ్ళకి ఏంటంటే ఎండు రొయ్యలు వేయరు, మామూలుగా ఇది ఒక్కటే వండి పెడతారు. ఇందులో బీరకాయ కానీ కందిపప్పు కానీ వేసి వండి పెడతారన్నమాట. మామూలు వాళ్ళైతే ఎండు రొయ్యలు అవి వేసుకోవచ్చు టేస్ట్ కోసం. కాంబినేషన్ ఏంటంటే రెండు రొయ్యలు తెలగపిండి కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది అన్నమాట. ఆంధ్రాలో చాలా అందరూ చాలా ఫేవర్గా తింటారు ఈ ఇది ఈ కర్రీని. ఇదైతే ఎలా వండాలంటే ఫస్ట్ మనకి ఒక రెండు కప్పులు తెలగపిండి వండాలనుకున్నాం అనుకో, ఒక మూడు కప్పులు వాటర్ పెట్టుకోవాలి పొయ్యి మీద. దాంట్లో పసుపు, కారం, సాల్ట్ వేయాలి. అది మరుగుతున్నప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయలో హాఫ్ వేసుకోవాలన్నమాట. ఆ వాటర్లో ఇవన్నీ మరుగుతున్నప్పుడు ఈ తెలగపిండి మనం కొలిసి పెట్టుకున్నాం కదా, మూడు కప్పులు వాటర్కి రెండు కప్పులు తెలగపిండి, ఈ మరుగుతున్న వాటర్లో తెలగపిండి వేసేసి కలిపేస్తే అలా అవుతుంది అన్నమాట. ఈ పక్కనే ఇది అలా ఉడుకుతూ ఉంటుంది, ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా సింపుల్గా అయిపోతుంది. పక్కన అలా ఉడుకుతూ ఉంటుంది. ఇంకో పక్కన నేను కడాయి పెట్టుకున్నాను. మా హస్బెండ్ అయితే నాకు ఇవన్నీ కట్ చేసి ఇచ్చేసారు. ఎండ్రాయిలు అయితే నేనే చేసుకున్నాను, కానీ మా హస్బెండ్ అయితే ఇవన్నీ నాకు కట్ చేసి ఇచ్చేసారన్నమాట.
ఇప్పుడైతే ఫస్ట్ పక్కన కడాయి పెట్టుకున్నాను. కడాయి పెట్టుకుని దానికి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఎండ్రాయిలు వేసాను. ఆ ఎండ్రాయిలు కొంచెం వేగాక తర్వాత ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఆవాలు. ఆవాలు ఎక్కువ కాదు, జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి, ఆవాలు తక్కువ వేసుకోవాలి, కరివేపాకు అయితే వేసాను. ఈ తాలి ఎండ్రాయిలు కొంచెం వేగాక ఈ తాలింపులన్నీ వేసేసుకోవాలన్నమాట. ఈ తాలింపులు కొంచెం బాగా వేగాక టేస్ట్ కోసం కావాలనుకుంటే కొద్దిగా ఇంగు వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. ఇవి కొంచెం బాగా వేగాలి. పోపు అంతా బాగా ఏగిపోతుంది అనిపించుకుని మాడకుండా పోపు అంతా బాగా రోస్ట్గా ఏగితే మంచి స్మెల్ వస్తాయి. ఎండ్రాయిలు ఈ పోపు అంతా మంచి స్మెల్ వస్తుంది. బాగా ఏగాలి. బాగా ఏగినప్పటికి పక్కనే తెలగపిండి ఉడుకుతూ ఉంది కదా, అది డ్రై అయి డ్రై అవుతూ ఉంటుంది అన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ చేసుకుని డ్రై అవుతుంది, పొడి పొడిలా ఆడుతున్నట్టు. అలా ఉన్నప్పుడు ఆ తెల్లపిండిని ఈ పోపు ఉంది కదా, ఈ పోపు పెట్టుకున్నాం కదా ఫస్ట్ మనం, ఈ పోపులో తెల్లపిండి కలిపేసుకుని ఈ పోపు తెల్లపిండి రెండు కలిపి కూడా ఒక్క ఫైవ్ మినిట్స్ అంటే ఒక ఫైవ్ మినిట్స్ రెండు కలిపి మగ్గాలన్నమాట. ఈ పోపుల స్మెల్, ఆయిల్ స్మెల్ ఇదంతా కూడా ఆ తెల్లపిండికి పట్టుకుంటుంది. ఆ ఎండ్రాయిల్ స్మెల్ అంతా తెల్లపిండికి పట్టుకుంటుంది. ఆ రెండు కలిపేసి కొంతసేపు, ఎక్కువసేపు కాదు, ఎక్కువసేపు ఉంచడం మళ్ళీ బాగా డ్రైగా అయిపోతుంది, తినడానికి ఉండదు. అంటే ఇది ఎలా ఉంటుందంటే ఇది అన్నం కలుపుకుని తినడానికి కాదు, సైడ్ డిష్ కింద పనిచేస్తుంది అన్నమాట. కొంచెం పొడి పొడి ఆడుతూ ఉన్నట్టుగా ఉంటుంది. కొంతమంది అన్నం కూడా కలుపుకుని తింటారు, కానీ సైడ్ డిష్ కిందే బాగుంటుంది ఇది. రసం కానీ, మజ్జిగ పులుసు కానీ, చేపల పులుసు కానీ అలా పక్కన సైడ్ డిష్ కింద బాగుంటుంది. మామూలు మామూలుగా మనం టిఫిన్లా కూడా తినచ్చు దీన్ని. ఆ పోపులు బాగా వేగిపోయినాయి కదా, పక్కన తెల్లపిండి ఉంది కదా, అది కూడా బాగా వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. మొత్తం ఆ తెల్లపిండి అంతా ఈ పోపులో వేసాను అనమాట. ఈ పోపులు ఇవన్నీ ఈ తెల్లపిండి అంతా బాగా కలిపేసి కొంతసేపు, ఎక్కువసేపు వద్దు, కొద్దిసేపు అలాగా కలిపేసుకోవాలి. ఆ ఉన్న తడి కూడా లాగేసుకుంటుంది అన్నమాట. ఈ పోపులో ఉన్న తడి, ఈ తెల్లపిండిలో ఉన్న తడి, ఈ మష ఈ పోపులన్నీ కూడా ఈ తెల్లపిండికి మంచిగా పట్టేసి మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. అంతే అయిపోయింది తెల్లపిండి కర్రీ అయితే. ఇంకా తెల్లపిండి కర్రీ అయితే ఒక బౌల్లోకి తీసేసుకుంటాను. ఈ తెల్లపిండి కర్రీ తీసేసాక ఈ కడాయిలోనే నేను చామదుంపలు పులుసు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం మా హస్బెండ్ చికెన్ కర్రీ చేశారు. సాటర్డే మధ్యాహ్నం చికెన్ కర్రీ చేశారు. ఆఫ్టర్నూన్ నుంచి వెళ్ళలేదన్నాను కదా, ఆ చికెన్ కర్రీ ఉంది యాక్చువల్గా. నైట్ మేము తినేసాము, కొద్దిగా ఉన్నదన్నమాట. ఆ కొద్దిగా చికెన్ కర్రీ అయితే పక్కన వేడి చేస్తున్నాను. వేడి చేసేసి ఇంక ఈ తెల్లపిండి అయితే మా హస్బెండ్ని హాల్లో పెట్టే బావా అని చెప్పాను. మా హస్బెండ్ అయితే ఈ కర్రీ తీసి హాల్లో పెట్టేశారు. ఈ పక్కన అయితే ఈ చికెన్ కర్రీ అయితే వేడి చేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ వేడెక్కిపోయాక ఒక బౌల్లో తీసి అది కూడా పెట్టేస్తారు. వెనకాల అయితే రైస్ పెట్టాను. ఈ కడాయి ఉంది కదా, ఈ కడాయిలోనే ఇది జస్ట్ పోపు వేసాను కదా, ఈ కడాయి మళ్ళీ ఊడ్చేసి ఆ బౌల్లో తీసాను కాబట్టి ఈ కడాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. నాకు ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్. మా హస్బెండ్ అయితే ఆనియన్స్ కట్ చేస్తారు, చామదుంపలు ఉడకబెట్టి ఇచ్చేస్తే ఒలిసేసి ఇచ్చేసారు నాకు.
అయితే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ కొంచెం వేడాక ఆనియన్స్ ఒక మూడు పచ్చిమిర్చి వేసాను అనమాట. ఆ మూడు పచ్చిమిర్చి వేసేసి దాంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను అనమాట. ఈ ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి. బాగా మగ్గాక తర్వాత టమాటాలు, చామదుంపలు అయితే నాకు కట్ చేసి ఇచ్చారు మా హస్బెండ్. అయితే నేను చామదుంపలు ఉడకబెట్టి ఇచ్చేసాను. ఈ ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయాక ఇగో టమాటాలు అయితే వేసేస్తున్నాను కప్పుతోని. ఇంకా ఈ టమాటాలు కూడా వేసేసి టమాటాలు ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాలి. బాగా మగ్గాక మామూలుగా మనం పులుసు ఎలా పెట్టుకుంటాం, చామదుంపల పులుసు, చేపల పులుసు ఎలాగా ఇంకా సేమ్ అలాగే నేను అయితే ఇందులో ఈ పులుసులోని చేపల పులుసులో నేను ఒక పౌడర్ వేస్తాను కదా, ఆ పౌడరు ఈ ఇందులో కూడా వేస్తాను. మంచి టేస్ట్ వస్తుంది చామదుంపల పులుసు. ఇది కూడా చేపల పులుసులాగే అనిపిస్తుంది టేస్ట్ ఆ పౌడర్ వేయడం వల్ల. అయితే ఉల్లిపాయలు టమాటాలు బాగా ఏగుతున్నాయి. బాగా ఏగుతున్నప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. నేనైతే వేయను, మా హస్బెండ్ అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయమన్నారన్నమాట, వేసాను. అంటే ఇందులో ఎగ్స్ ఎండ్రాయిలు కానీ ఏం నీచు ఏమీ లేదు కదా, ఓన్లీ వెజ్జే కదా. నేనైతే వేయను, మా హస్బెండ్ అయితే కొద్దిగా వేయమన్నారు. అయితే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను అనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, టమాటాలు అయితే బాగా మగ్గుతున్నాయి. ఇంకైతే పిల్లలకి ఆకలేసేస్తుందంట, అమ్మ అయిపోయిందా అని అడుగుతుంది అప్పుడే మా అమ్మాయి. ఇంక వాళ్ళు అలా అడిగారంటే నాకు ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది. వాళ్ళు అడగలేనని చెప్పి ఒకలా ఉంటుంది, వాళ్ళు అడిగారనుకో ఆకలేసేస్తుంది అన్నారంటే నాకు ఇంకా టెన్షన్ వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఎందుకు ఆల్రెడీ ఒక కూర అయిపోయింది, ఈ కూర వేడి చేస్తాను, రైస్ అయిపోతుంది, చామదుంపల పులుసు మరిగిపోతే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఈ చామదుంపలు టమాటాలు ఉల్లిపాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీంట్లోకి సరిపడినంత కారం, సరిపడినంత కారం అంటే పులుసులో కొద్దిగా కారం ఉంటేనే బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసాను, ఒక స్పూను ఉప్పు అయితే వేసాను. చింతపండు రసం కూడా మా హస్బెండ్ తీసి ఇచ్చేసారు. ఇంకా ఉప్పు కారం వేసేసి ఇంకా దాంట్లో చింతపండు రసం కూడా వేసేసాను. ఒక్క పొంగు వచ్చాక ఇప్పుడు మనం చేపల పులుసులో ఒక పౌడర్ వేస్తాను కదా, ఆ పౌడర్ అయితే వేస్తాను అనమాట. ఆ పౌడర్ వేస్తే కూర చాలా బాగుంటుంది. ఆ పౌడర్ అంటే ఏం పెద్ద సీక్రెట్ పౌడర్ ఏం కాదు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. జీలకర్ర తక్కువ క్వాంటిటీ, మెంతులు ఆవాలు ఈక్వల్ క్వాంటిటీ మనం చేసుకున్న దాన్ని బట్టి. ఆ పౌడర్ అయితే నేను ఎప్పుడు చేసి పెట్టుకుంటాను. చేపల పులుసులో కూడా ఇదే వేస్తాను, నీచు స్మెల్ లేకుండా మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. అయితే పులుసు అయితే మరిగిపోయింది, నేను హైలో పెట్టేశాను. పులుసు మరిగిపోయాక ఇందులో ఒక స్పూన్ అయితే చేపల పులుసులో వేస్తాను కదా, ఆ పౌడర్ అయితే వేసాను. మా హస్బెండ్ కొత్తిమీర కట్ చేసి ఇచ్చేసారు, కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇలా సింపుల్గా చేసేసాను. కానీ మా పిల్లలైతే చాలా ఇష్టంగా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు ఈరోజు అయితే. ఎందుకంటే నైట్ చికెన్ కర్రీ ఉంది, వాళ్ళకి చికెన్ కర్రీ అంటే ఇష్టమే. చామదుంపల పులుసు కొంచెం పుల్ల పుల్లగా, ఈ ఫ్రైలా ఉంది కదా ఇది స్నాక్స్ లాగా, ఇది ఇది కూడా ఇప్పుడు అత్తమాను వండితే వాళ్ళకి మొహం వస్తుంది, కానీ చాలా రోజులైంది కదా, అదొక డిఫరెంట్ టేస్ట్. మా అమ్మాయి అంటుంది ఎండ్రేలు కాకుండా బీరకాయ వేసి వండొచ్చు కదమ్మా, చాలా బాగుంటుంది ఇది అంటుంది. చాలాసార్లు వండితే తినలేదు, సరే వండుతానులే అన్నాను. అందుకే మనం కొంచెం గ్యాప్ ఇవ్వాలి ఏ వంటకైనా, గ్యాప్ ఇస్తే వాళ్ళకి దాని టేస్ట్ తెలుస్తుంది. ఇదిగోండి నా నేను చేసిన ఆంధ్ర స్పెషల్ ఎండ్రేలు తెలగపిండి చామదుంపల పులుసు, నైట్ చికెన్ కర్రీ. మేమైతే లంచ్ స్టార్ట్ చేసాము. మేము నలుగురు అయితే లంచ్ చేస్తున్నాం అన్నమాట. సండే టైం ఎంతని తెలుసా? ఎగ్జాక్ట్ క్వార్టర్ టు త్రీ అయ్యింది, త్రీ ఓ క్లాక్ అయ్యింది. సండే ఎప్పుడు అలాగే అవుతుంది ఏంటో తెలీదు. చర్చికి వెళ్ళామంటే మాత్రం చర్చి నుంచి వచ్చాక ఇలాగే అవుతుంది. నేను అనుకుంటా ముందు రోజే వండేసుకున్నా అనుకుంటాను, కానీ అసలు ఎప్పుడు అవ్వదు అలాగా, ఇలాగే ఉంటుంది. కానీ ఇలా లేటుగా తిన్నా కూడా ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఏంటో తెలీదు. నలుగురు ఒకసారి తినడం వల్ల, లేకపోతే ఇలా అన్ని రకాలు వండుకొని చక్కగా నలుగురు అలా పెట్టుకుని కొద్దిగా వేసుకో కొద్దిగా వేసుకో అని కొద్దిగా వేసుకో అనుకుంటా తినడం వల్ల ఏంటో తెలియదు. కానీ లేట్ అయినా నాలుగైనా కూడా నాకు ఇలా తిన్నది మా పిల్లలకు కూడా మా హస్బెండ్కి కూడా వాళ్ళకి కూడా ఇలా ఇష్టం. నాలుగైనా మూడైనా చాలా ఒకసారి చాలా లేట్ అవుతుంది, ఏంటో తెలీదు. ఏమో ఏ చెయ్యాలనిపించదు, కానీ కంపల్సరీ చెయ్యాలి, పిల్లలు ఉంటారు కదా, చెయ్యాలనిపించదు. దానివల్ల అలా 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 చేసినోడికి లేట్ అయిపోద్ది. ఇది ఇది మా లంచ్ అయితే. మేము లంచ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. లంచ్ తర్వాత ఏదో సినిమా చూశారు మా మా పిల్లలు మా ఆయనని. తర్వాత మా హస్బెండ్ ఏం చేశారంటే ఫైవ్ ఓ క్లాక్కి చికెన్ పకోడీ చేస్తానని కలిపేసి పెట్టారన్నమాట. ఇది మా లంచ్ అయితే. ఇంకా మా పిల్లలకైతే పెట్టేస్తున్నాను, మా పిల్లలకి మా ఆయనకి. ఇంకా నేనే వండాను కాబట్టి నేనే మా పిల్లలకి మా ఆయనకి అయితే వడ్డిచ్చేస్తున్నాను. చామదుంపల పులుసులో గుడ్లు ఉంటే బాగున్ను, లేవు, సాయంత్రం చూద్దాంలే అని చెప్పేసి ఇంకా ఈ కర్రీ కొద్ది కొద్దిగా, చికెన్ కర్రీ కొద్ది కొద్దిగా, తెల్లపిండి కొద్ది కొద్దిగా అయితే వేసి ఇంకా పిల్లలకి మా ఆయనకి అయితే పెట్టేసాను. ఇంకా నేను కూడా పెట్టుకుని తినేసాను. మా వాళ్ళు ఇద్దరు దివాన్ కట్ ఎక్కేస్తారు. చెప్పాను కదా డైనింగ్ టేబుల్ లేదు మాకు, ఇంకా డైనింగ్ టేబుల్ తీసుకోవాలి ఒకటి. మా పిల్లలిద్దరు దివాన్ కట్ ఎక్కేస్తారు, మా హస్బెండ్ నేను ఇలాగే ఈ బల్ల మీద ఇది ఉంది కదా టీపై దాని మీద పెట్టుకుని తింటాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నాకు ఇంట్రెస్ట్ వచ్చి ఇంకా వీడియోస్ కొత్త కొత్త వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాం. మా అబ్బాయి నేను ఈరోజు ఒక చిన్న షార్ట్ తీద్దాం అనుకుంటున్నాం ఆఫ్టర్నూను. మా ఓడు మూడుని బట్టి, మా ఓడు మూడు మారిపోతే తీయలేము, మూడు బాగుంటే తీస్తాం. అంటే ఈ వీడియో కన్నా ముందే వచ్చేస్తుంది మీకు ఆ షార్టు, మామూలుగా అయితే చెప్తున్నాను. షార్ట్ కూడా చూడండి, నచ్చితే మీకు ఎలాంటి షార్ట్ వీడియోస్ చేయాలని చేయమంటే మేము చేస్తాం. Okay friends, bye, see you next video. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, see you.